జగన్మోహన్ రెడ్డి కేసుల వ్యవహారంలో భారతీయ న్యాయ వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది అనేది అయితే మనం చెప్పొచ్చు. ఖచ్చితంగా దీని మీద మనం మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడో 12 ఏళ్ల క్రితం నమోదు చేసిన cbi కేసుల విచారణ కనీసం ట్రయల్కి కూడా రాలేదు. ట్రయల్ అంటేనే కోర్టుల్లో విచారణ, అది కనీసం ఇప్పటివరకు స్టార్ట్ అవ్వలేదు. దీన్ని బట్టి అసలు అంటే ఈ భారతదేశంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం అమలవుతుందా అన్న చర్చ కూడా మొదలవుతుంది. ముఖ్యంగా వివిఐపీలకు అలాగే రాజకీయాలకు సంబంధించి పూర్తిగా సిఫార్సులు ఉన్న వాళ్ళకి, లేకపోతే ఇతరత్ర పారిశ్రామికవేత్తలకు ఒకలాగా, లేకపోతే మిగిలిన వైపు సామాన్యులకు ఒకలాగా న్యాయం వర్తిస్తుందా అనే అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే 12 ఏళ్ల క్రితం 1 లక్ష కోట్లకు పైగా అవినీతి చేశాడు అనే ఆరోపణల మీద పూర్తి స్థాయిలో cbi 11 ఛార్జ్ షీట్లు అయితే దాఖలు చేసింది cbi ప్రత్యేక కోర్టులో. cbi విషయంలో అప్పటి విచారణాధికారులు పూర్తి స్థాయిలో దీని మీద అయితే ఖచ్చితంగా జగన్కు శిక్ష పడుతుంది అని కూడా వాదించారు. అయితే అప్పటి నుంచి కూడా కోర్టులో cbi కోర్టులో అలా పెండింగ్ ఉండిపోయినాయి తప్ప ఈ కేసులు కనీసం విచారణకు రాలేదు. కనీసం వాయిదాలు కూడా జగన్ హాజరైన పరిస్థితి అయితే కనిపించలేదు. గతంలో గత 5 సంవత్సరాలు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి, ఆ ముఖ్యమంత్రి కార్యకలాపాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి కోర్టులకు హాజరవ్వలేదు అన్న కారణాలు చెప్పారు. కానీ ప్రస్తుతం ఆయన పులివెందుల ఎమ్మెల్యే, కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేని సమయంలో కనీసం ఇప్పుడు కూడా గత 6 నెలల్లో ఒక్కసారి కూడా ఆయన కోర్టులకు హాజరు కాలేదు. అసలు కోర్టుల్లో విచారణ ఏ పార్టీది ఉంది ఏంటి అనే పరిస్థితిని కూడా మనం గమనించాల్సి ఉంది. ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు దీని మీద న్యాయపరంగా పోరాడుతున్నారు. అసలు జగన్ కేసుల పరిస్థితి ఏంటి, ఎందుకు ఇంత తాత్సారం జరుగుతుంది, విచారణ ఎందుకు నిర్వహించడం లేదు, బెయిల్ రద్దు అంటే సాక్షులను ప్రభావితం చేసే పొజిషన్లో జగన్ ఉన్నప్పటికీ కూడా ఆయన బెయిల్ను రద్దు చేయకపోవడానికి గల కారణం ఏంటి అని ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడుతున్నారు. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే సుప్రీంకోర్టులో ఈయన పిటిషన్ వేసిన జడ్జిలు కూడా బదిలీ అయిపోతున్నారు. కానీ ఆ పిటిషన్లకు సమాధానం కానీ తీర్పులు కానీ రాని పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు 5 సార్లు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. ఈ కేసులో అయితే జగన్ అంటే డిశ్చార్జ్ పిటిషన్లు అంటే ఈ కేసు నుంచి తనను తప్పించండి అని 5 సార్లు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తే 5 సార్లు డిశ్చార్జ్ పిటిషన్లకు ఇప్పటివరకు తీర్పు రాలేదు. అలాగ తాత్సారం జరుగుతుంది. కనీసం ఆ డిశ్చార్జ్ పిటిషన్లు విచారించైనా కనీసం తీర్పు చెప్పి అసలు ఈ కేసుకు సంబంధించి విచారణ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇతడు నిందితుడా కాదా, కేసుల్లో నుంచి బయటపడేయమని కోరుతున్నాడు కాబట్టి దానికి cbi సమాధానం చెప్పాలి. అలాగే వాదనలు జరగాలి. ఈ వాదనలు జరిగిన తరువాత మళ్ళీ ఈ కేసులో జగన్కు ప్రమేయం ఉంటే విచారణ మొదలు పెట్టాలి. ఇది చాలా పెద్ద తతంగం ఇది. సో కనీసం ఈ ముందు కనీస తతంగంలో ముందు తతంగం కూడా ప్రాథమికంగా ఈ డిశ్చార్జ్ పిటిషన్ల పరిస్థితి ఏంటి అనేది కూడా తీర్పులు చెప్పడం లేదు. తీర్పులు చెప్పే ధర్మాసనంలో ఉన్న జడ్జిలు బదిలీ అయిపోతున్నారు తప్పితే కనీసం ఈ పిటిషన్లు ఏమవుతున్నాయి, జగన్ కేసులు ఏమవుతున్నాయి, విచారణ ఏమవుతుంది, విచారణ పరిస్థితి ఎలా ఉంది? జగన్ ఏమో యథేచ్ఛగా తిరుగుతున్నాడు, 1,00,000 కోట్ల అవినీతి అన్నారు, జగన్ ఏమో యథేచ్ఛగా తిరుగుతున్నారు, న్యాయ వ్యవస్థ ఏమో కనీసం పట్టించుకోని పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ మొత్తం అంశాన్ని పరిశీలిస్తే ఎలా ఉందంటే సామాన్యులకు మాత్రమే న్యాయ వ్యవస్థ భారతదేశంలో, వివిఐపీలకు అలాగే పేరున్న వాళ్ళకి, రాజకీయ ప్రోద్బలం ఉన్న వాళ్ళకి న్యాయ వ్యవస్థ కూడా ఏమాత్రం పనిచేయదు. రాజ్యాంగంలో మనం ఫస్ట్ పిల్లర్గా న్యాయ వ్యవస్థను పిలుచుకుంటాం. అలాంటి ఫస్ట్ పిల్లర్ అయిన న్యాయ వ్యవస్థ ఇంత అధ్వానంగా పనిచేస్తుందా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. తాజాగా రఘురామకృష్ణరాజు గారు న్యాయవాది అయితే cbi అలాగే న్యాయస్థానం అలాగే జగన్ మొత్తం అంతా కుమ్మక్కైపోయి ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నారు అని వాదించే పరిస్థితి అయితే వచ్చింది. అంటే cbi కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్లు వేసిన cbi జగన్తో కుమ్మక్కైపోయిందా అన్న అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ కోర్టు కేసు జగన్మోహన్ రెడ్డి మొత్తం కేసులో అసలు ఎటు వెళ్తుంది, విచారణ ఎటు వెళ్తుంది, అసలు ఎప్పుడు తీర్పు వస్తుంది ఏంటి అనేది ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి. కేవలం ఒక్క వాయిదాకి హాజరు కాకపోతేనే కోర్టులు అరెస్ట్ వారెంట్లు జారీ చేస్తాయి. ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్ ఇవ్వండి, ఖచ్చితంగా ఎక్కడున్నా తీసుకురండి అని చెప్తే, మరి కనీసం వాయిదాలకే కాదు అసలు దేనికి హాజరు కాని జగన్కి న్యాయస్థానాలు ఎందుకు ఇంత ప్రాధాన్యం ఇస్తున్నాయి అనేది అయితే ఖచ్చితంగా సామాన్యులు ఆలోచించాల్సిన విషయం అని నా అభిప్రాయం. Thank you.